హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇది మిర్చి తోట. ఇంతకుముందు కూడా చూసారు ఫ్రెండ్స్. చూడండి, పూత వచ్చేసింది, కాపు కూడా వచ్చేసింది అనమాట. కానీ గడ్డి మాత్రం ఎనీ టైం వస్తూనే ఉంటుంది. ఇక ఆ గడ్డి లేకుండా ఉండాలంటే దున్నుతూనే ఉండాలి. ఇలా దున్నే టైంలో మొక్కలు విరిగిపోతాయి ఫ్రెండ్స్. అంటే మనం నాగలి తిప్పుకోవడానికి ప్లేస్ ఉంటే ఏం కాదు, తిప్పుకోవడానికి ప్లేస్ లేకపోతే ఇట్లా పొలం చివరన తిప్పేటప్పుడు మొక్కలు విరిగిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా విరిగిన కొమ్మల్ని చక్కగా లేపి అట్లా పక్కన రాళ్ళు కానీ అవి మట్టి గడ్డలు కానీ ఉంటే అట్లా దగ్గరకు పెడతామన్నమాట. పెట్టేసిన తర్వాత దున్నడం అయిపోయాక కట్లు కడతామన్నమాట, మొక్కలు ఒరిగిపోకుండా వంగిపోకుండా ఉండడానికి. ఈ మొక్క అయితే పూర్తిగా విరిగిపోయింది ఫ్రెండ్స్. కొన్ని కొన్ని మొక్కలు ఇట్లా విరిగిపోతాయి అన్నమాట. అంత పెద్ద మొక్కలు అయ్యి అట్లా విరిగిపోతే బాధ అనిపిస్తుంది. కాయలు కూడా ఉన్నాయి చూడండి, పూతుంది, కాపు ఉంది, బాధగా అనిపిస్తుంది అనమాట. అంత పెద్ద పెద్ద మొక్కలు రావడానికి మనం ఎంత కష్టపడి ఉంటాం సార్ కదా. ఇంకో చూడండి, ఇవన్నీ చాలా విరిగిపోయినాయి అన్నమాట. గడ్డి రాకుండా ఉండడానికి తప్పదనమాట ఇట్లా దున్నడం, ఇవి విరిగిపోయినా కూడా. ఈ సంవత్సరం మా చిన్నాన్న వాళ్ళ మిర్చి చేను ప్రజెంట్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.